రాజన్న సిరిసిల్ల జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సినారె జయంతి. సి నారాయణరెడ్డిగారు మారుమూల హనుమాజిపేట గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగారని, తెలుగుభాషకు సాహిత్యానికి ఎనలేని పేరు ప్రతిష్టలు తెచ్చారని, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవారు కావడం మనందరికీ గర్వకారణం అని, సినారె విగ్రహం సిరిసిల్లలో పెట్టాలని దాశరథి కృష్ణమాచార్య పురస్కార గ్రహీత రాజన్న సిరిసిల్ల జిల్లా రచయితల సంఘం గౌరవ సలహాదారులు జూకంటి జగన్నాథం అన్నారు. సోమవారం రోజున సిరిసిల్ల గాంధీ చౌక్ వద్ద జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సింగిరెడ్డి నారాయణరెడ్డి జయంతిని నిర్వహించారు. ఆయన ఫోటోకు పూలాలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయం మాజీ చైర్మన్ ఆకునూరి శంకరయ్య, దాశరథి పురస్కార గ్రహీత జూకంటి జగన్నాథం, రాజన్న సిరిసిల్ల జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు ఎలగొండ రవి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ వాసరవేణి పరశురాం, సలహాదారులు జనపాల శంకరయ్య, ఉపాధ్యక్షులు వెంగల లక్ష్మణ్, బూర దేవానందం, కోశాధికారి ఆడెపు లక్ష్మణ్, యువజన కార్యదర్శి అంకారపు రవి, చిటికెన కిరణ్ కుమార్, యువకవులు గుండెల్లి వంశీ, దూడం గణేష్ మరియు గూడూరి బాలరాజు, కామారపు శ్రీనివాస్, వేముల మార్కండేయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతమైనటువంటి మన వేములవాడ దగ్గర హనుమాజిపేటలో తన విశ్వంబర కావ్యం ద్వారా జాతీయ స్థాయిలో అద్భుతమైన కవిత్వాన్ని రాసి జాతీయ స్థాయిలో జ్ఞానపీఠ అవార్డు పొందారు. నిజంగా కూడా ఒక తెలంగాణ ప్రాంతం, గ్రామీణ ప్రాంతంకి వెళ్ళి ఉద్యోగం అంటే మామూలు విషయం కాదు. ఆ రోజుల్లో ఉర్దూ భాష మాతృభాషగా ఉన్న రోజుల లోపల తెలుగు కవిత్వాన్ని పట్టుపట్టి ఆయన ఎక్కని శిఖరాలు లేవు, ఆయన చూడని ఉన్నతాలు లేవు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తుంది. కాదంటే సినారే మన సిరిసిల్ల లోపల విగ్రహం పెడతా అన్నారు, ఇప్పటికి పెట్టకపోవడం శోచనీయ విషయం. అదే పురపాలక సంఘంలో పది లక్షలకు అమౌంట్ కూడా తీర్మానం చేసిందన్నారు. ఇప్పటికి కూడా ఆ గ్రంథాలయ ప్రాంతం లోపల అది పెడితే కానీ మన ప్రాంతానికి సినారేను గౌరవించుకున్నట్టయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకోసం అంటే సిరిసిల్ల మన దగ్గర మన దగ్గర ఐదు ఆరో తరగతులు కూడా సినారే చదువుకున్నారు మన ఓల్డ్ ఓల్డ్ హై స్కూల్లో. అక్కడికి వెళ్ళి కర్నూలు చదువుకొని, హైదరాబాద్ చదువుకొని అట్లా క్రమక్రమంగా అంచెలంచెలుగా ఎదిగి దాదాపు తొంభై కవితా సంకలనాలు, కావ్యాలు, రెండు మూడు కావ్యాలు రాసినటువంటి సినారే ఈరోజు ఘనంగా జయంతి సందర్భంగా నివాళులర్పించారు.
డాక్టర్ సినారే హనుమాజిపేటలో జన్మించి మూలవాగులో ఆడెపు నారాయణ గారు, గూడూరు సీతారామరావు గారు సీతారాం గారు, మరి ఇంకా కొంతమంది పిల్లలతో ఒకప్పుడు రంగురాళ్ళు ఏరుకొని అక్కడ విద్యాభ్యాసం చేసి ఎదిగినటువంటి మహానుభావుడు మన యొక్క తెలుగు కవిత్వాన్ని కడలి దాటించాడు, అంటే ప్రపంచాన్ని దాటించాడు. అటువంటి మహానుభావుడు మన సాహితీ లోకంలో మేరు నగధీరుడైనటువంటి అతని యొక్క అతను ఎంపీగా ఉన్నప్పుడు చాలా పనులు మనకు చేశారు. వేములవాడలో కళామందిరం ఇప్పుడు స్వచ్ఛందంగా చక్కగా నడుస్తున్నది. అలాగే మన సిరిసిల్లాలో కూడా కళామందిరం అయింది. కానీ ఎందుకు పనికి రాకుండా చెత్త కుప్పల కింద జమవుతూ ఉంది. మరి దాన్ని కూడా కనీసం సాహితీ మిత్రులకు మరి మీటింగులు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తే ఎంత బాగుండేదో ఒకసారి ప్రభుత్వ అధికారులు కానీ మరి రాజకీయ నాయకులు కానీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది గమనించి ముందుగా వారికి నివాళులు ఈ రోజు అంటే జయంతి సందర్భంగా అతను పుట్టి నిజంగా తెలంగా తెలంగాణకు కీర్తి తెచ్చినటువంటి ఘనుడు, తెలంగాణలో మొదటి జ్ఞానపీఠ అవార్డు అందుకున్నటువంటి మహానుభావుడు. అతనికి మరి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. అతని ఆశయాలు నెరవేరాలని కోరుకుంటున్నాం. సినారే!